ఏదైనా ఈవెంట్కి ప్రభాస్ గారిని తీసుకొచ్చే అవకాశం ఉందా ఎట్లా?
ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి కదా.
అదే అక్షయ్ కుమార్ గారు.
చాలా ఈవెంట్స్ ఉన్నాయిగా.
విష్ణు గారు.
మోహన్ లాల్ గారు కూడా చాలా ఈవెంట్స్ ఉన్నాయిగా.
విష్ణు గారు.
కాజల్ అగర్వాల్, చాలా ఈవెంట్స్ ఉన్నాయిగా.
విష్ణు గారు, విష్ణు గారు.
Hi hi hi, sorry.
Hello అండి. సార్, నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే మీరు స్టార్టింగ్ your speech, చాలామంది ఏంటంటే ఇలాంటి స్టోరీస్ని మైథాలజీ అని చెప్పి అదొక మిత్ కింద చేసేస్తారు. బట్ you said ఇది మన హిస్టరీ అన్నారు చూసారా, I like it very much.
Thank you.
And హిస్టరీలో మనం మీరు ఆ, క- భ- భక్త కన్నప్ప అంటే డివోషనల్ సైడ్ ఉంటుంది, మీరు మంచి కమర్షియల్గా అందరికీ తెలియని సైడ్ చూపించారు. సినిమాలో ఆ సైడ్ ఎంత ఉంటుంది, ఈ సైడ్ ఎంత ఉంటుంది?
సి, వీడి జర్నీ ఏంటి అనేది ఫస్ట్ పాయింట్కి మళ్ళీ నేను I just give a small addition to the first point. Archaeology Survey of India తిరు శ్రీకాళహస్తి నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఆ, ఉడుమూరు అని ఒక ఊరుంది. అది కన్నప్ప జన్మస్థలం, అతను గూడెం అదని they recognized it. అక్కడ కన్నప్ప గుడి కూడా ఉంది. దీనికన్నా ఆధారం ఏం కావాలి మనకి? మన టెక్స్ట్ బుక్స్ అన్నిటినీ తిరగరాయాలి మనం. మనకి బ్రెయిన్ వాష్ చేశారు మేము చిన్నప్పుడు ఉండేటప్పుడు. అందుకే ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నాను, నా కన్నప్ప కథ నేను చెప్పాలని, నా చరిత్ర నేను చెప్పాలని. ఫ్యూచర్లో దేవుడి దయ వల్ల ఇంకా ఎన్నో చెప్పచ్చు. Now coming back to the second part of the question, see, I just wanted to show you a world. నేను నమ్మిన కథ చూపించాలనుకున్నాను and I showed it to you. I'm showing it to you soon.
And అండ్ ఇందాక మీరు చెప్పిన ఒక మాట, ఆ, ఇందాక బడ్జెట్ గురించి ఎవరో అడిగితే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీ ఇంటర్వ్యూ ఒకటి చూశాను నేను.
Vishnu గారు.
అందులో మీరు ఏమన్నారంటే నాన్నగారు ఒక సిక్స్టీ సెవెంటీ క్రోర్స్లో తీయండి అంటే ఇప్పటికి నైంటీ టూ క్రోర్స్ అయ్యింది. This is way me way beyond my current market అని చెప్పి చాలా ఫ్రాంక్గా చెప్పారు. అండ్ ఇప్పుడున్న ఛాలెంజెస్ ఏంటి? మా సినిమా మార్కెటబిలిటీ ఆబ్వియస్లీ చాలా రెట్లు పెరిగే ఉంటుంది. ఇప్పుడు ఉన్న మార్కెటబిలిటీ ఛాలెంజెస్ ఏంటి? Because that day I remember చాలా ఫ్రాంక్గా చెప్పారు మీరు, ఇప్పుడు నా విష్ణుకున్న మార్కెట్కి ఈ ప్రాజెక్ట్ అనేది టెనబుల్ కాదు, ప్రాబ్లీ మేబీ మోసగాళ్ళు అనే సినిమా వచ్చాక మారొచ్చు అన్నారు. But unfortunately did did not happen. ఇప్పుడు మార్కెటబిలిటీ పరిస్థితి ఏంటి?
బ్రదర్.